ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలు, P R C, pay revision commission, I R, interim relief, ఇతర ఆర్థిక సమస్యలపై కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సరైన చర్యలు తీసుకోలేదని ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో ఉద్యోగులకు చెల్లించాల్సిన మొత్తం పెండింగ్ బకాయిలు ఇరవై ఐదు వేల కోట్లుగా నమోదైనట్లు ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. సంక్రాంతి సమయంలో ప్రభుత్వం కొంతవరకు మాత్రమే చెల్లింపు చేపట్టింది. పండుగలు ముగిసినా కూడా ఉద్యోగులకు పీఆర్సీ, ఐఆర్ లేదా పూర్తి స్థాయిలో బకాయిల చెల్లింపు జరగకపోవడంతో ఉద్యోగ సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కొత్త ప్రభుత్వం ఉద్యోగుల పెండింగ్ బకాయిల చెల్లింపులపై చర్యలు తీసుకుంటుందని ప్రకటించినప్పటికీ ఇప్పటి వరకు స్పష్టమైన విధానం లేకపోవడం ఉద్యోగుల్లో మరింత అనిశ్చితిని పెంచింది. మార్చి నెలాఖరుకు ప్రభుత్వం నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వరకు చెల్లించాలని భావిస్తుంది. ఈ నెలాఖరుకు కేంద్రం నుంచి నిధులు రాబోతున్నాయని, వాటిని ఉద్యోగుల బకాయిల చెల్లింపుల కోసం వినియోగించనున్నట్లు ఆర్థిక శాఖ అధికారులు వెల్లడించారు. అయితే మొత్తం పెండింగ్లో ఉన్న ఇరవై ఐదు వేల కోట్లలో కేవలం ఐదు వేల కోట్లు మాత్రమే చెల్లించాలనుకోవడం చాలా చాలా తక్కువని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. ఉద్యోగ సంఘాలు కూటమి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ఆందోళన కార్యక్రమాలకు ప్రారంభించాలని భావిస్తున్నాయి. పీఆర్సీ అమలు, పెండింగ్ డీఏలు విడుదల, ఐఆర్ ప్రకటించడం వంటి అంశాలపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఈ నెలాఖరులోగా ప్రభుత్వం సంతృప్తికరమైన చర్యలు తీసుకోకపోతే ఉద్యోగ సంఘాలు సమ్మె వైపు వెళ్లే అవకాశం ఉందని సమాచారం. ప్రస్తుతం ఉద్యోగులు భారీ ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొంటున్నారు. ఇంటరిమ్ రిలీఫ్, ఐఆర్, పెండింగ్ బకాయిలు, పీఆర్సీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ అన్నీ ఆలస్యం కావడం వల్ల చాలా మంది ఉద్యోగులు నష్టపోతున్నారు. కూటమి ప్రభుత్వం తక్షణమే నిధులు కేటాయించి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, ఈ నెలాఖరులో ఉద్యోగులకు మరింత ఉపశమనం కలిగించేలా ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.